హాయ్ అండి, ఇవాళ గోబీ సిక్స్టీ ఫైవ్ చేశాను. మీరు కూడా సింపుల్గా ట్రై చేయండి. ముందుగా క్యాలీఫ్లవర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక బౌల్లోకి తీసుకున్నాను. అందులో ఒక స్పూన్ కారం, కొంచెం పసుపు, కొంచెం గరం మసాలా, కొంచెం సాల్ట్, కొంచెం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఆయిల్ వేసి బాగా మిక్స్ చేసుకున్నాను. ముక్కలకి మసాలాలు పట్టేలాగా నీట్గా కలుపుకొని మిక్స్ చేసుకుంటా ఉన్నాను. మసాలాలు ముక్కలకి పడితే మంచి టేస్ట్ వస్తుంది. గోబీ సిక్స్టీ ఫైవ్ బాగా ఇలా మ్యారినేట్ చేసుకోవాలి. ముక్కల్ని మ్యారినేట్ చేసుకొని కొంచెం కార్న్ఫ్లోర్ తీసుకొని ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ముక్కలకి పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మనం పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని గ్యాస్ మీద బాండ్లు పెట్టుకొని ఆయిల్ పోసి పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న గోబీ ముక్కల్ని ఆయిల్లో వేయాలి. ఇలా ఆయిల్లో మనం చేసుకున్న మ్యారినేట్ చేసుకున్నవన్నీ వేసి సిమ్లో పెట్టి గోబీని మంచిగా లోపల దాకా క్రిస్పీగా వేగనివ్వాలి. సిమ్లో పెడితే లోపల దాకా క్రిస్పీగా కుక్ అయ్యి మంచిగా ఉంటుంది. ఫ్లేమ్ ఎక్కువ పెడితే పై పైనే ఉడికి అంత టేస్ట్ మంచిగా రాదు. తర్వాత ఒక ఫైవ్ మిర్చి కట్ చేసి వేసుకున్నాను. తర్వాత కొంచెం కరివేపాకు తీసుకొని వేసుకున్నాను. ఆ గోబీ సిక్స్టీ ఫైవ్తో పాటు మిర్చి, కరివేపాకు కూడా వేగి మంచి టేస్ట్ వస్తాయి అవి కూడా. మీరు కూడా ఇలా చేసుకొని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది గోబీ సిక్స్టీ ఫైవ్. మీకు మరిన్ని వీడియోస్ ఇలాంటివి కావాలి అంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.